నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మన చేతిలో ఎప్పుడూ కూడా డబ్బులు ఉంటూనే ఉండాలి. అసలు డబ్బులు లేకుండా మనం ఉండనే ఉండకూడదు. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక రోజు ఉదయాన్నే లేవగానే ఒక రూపాయి ఖర్చు పెట్టి మన ఇంటికి తెచ్చుకునే ఒక వస్తువు ఏంటి అని అంటే అండి, పాల ప్యాకెట్ అండి. పాలు కంపల్సరీగా మనం ఉదయాన్నే లేవగానే ప్రతి వాళ్ళకి కూడా అవసరమైన ఒక వస్తువు అండి. అంటే దానికి ఏంటి అర్థము అని అంటే అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపం పాలు కాబట్టి అలాంటి ఒక వస్తువుని మన ఇంటికి కొని తెచ్చుకుంటూ ఉంటాము. అంతేకాకుండా అలాంటి పాలు కాచేటప్పుడు మనం చేయవలసిన ఒక చిన్న పని ఉందండి. ఈ పని కూడా మనం ఇలాంటి ఒక విషయాన్ని కూడా మనం ఫాలో అవ్వగలిగితే నిజంగా డబ్బు అనేది మన చేతుల్ని వదిలి వెళ్ళనే వెళ్ళదు అనేది మనకి పెద్దవాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా ఆ విషయం ఏంటి, ఎలా ఏం చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్లి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, ప్రతి శుక్రవారము కూడా మనం లక్ష్మీదేవి అమ్మవారిని పూజలు చేస్తూ ఉంటాం. ఎందుకోసము అంటే అండి, సుమంగళిగా ఉండాలి అని, దీర్ఘాయుషుతో ఉండాలని. నిజంగా మన ఇంటిళ్ళ పాది కూడా మన హస్బెండ్ దగ్గర నుంచి కానివ్వండి, పిల్లల దగ్గర నుంచి కానీ వాళ్ళకి ఆ ఆయుర ఆరోగ్యాలతో చక్కగా సుఖ సంతోషాలతో ఉండాలి అని మనం ఒక శుక్రవారం నాడు నిజంగా అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఒక గ్లాసు పాలని మనం నైవేద్యంగా పెడితే కనుక ఇంకా చాలా అంటే చాలా మంచిది అండి. అందరూ కూడా వీలైతే కనుక పాల పాయసం చేస్తూ ఉంటారు, పాలతో పరమాణం చేస్తూ ఉంటారు. అలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు నైవేద్యం పెడుతూ ఉంటారండి. అలాంటి ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు అంటే రోజు కూడా ఉదయాన్నే లేవగానే, శుక్రవారం మాత్రమే కాకుండా ఉదయాన్నే లేవగానే మన ఇంటికి తెచ్చుకునే పాల ప్యాకెట్ అండి, పాలని మన ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం. అలాంటి పాలు కాచేటప్పుడు కొన్ని విషయాలు మనం గమనించాలండి. నిజంగా పాలు అంటేనే మనకి చాలామంది కూడా ఉదయాన్నే లేవగానే పాలు కాచకుండా మిగతా పనులు చేసేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారంటే, అక్క మాకు కాఫీ టీ తాగే అలవాటు లేదు, మేము ఇలా పాలు అనేది ఎక్కువగా ఉపయోగించము, గ్రీన్ టీ లాంటివి తాగుతూ ఉంటాము అని కూడా చాలామంది అంటూ ఉంటారండి.
అలాంటి వాళ్ళు నిజంగా అండి మనం ఇలా ఒక చిన్న ప్యాకెట్ పాల ప్యాకెట్ అయినా సరే ఇంటికి కొని తెచ్చుకోవడం అనేది చాలా మంచిది. ఎవరైనా కనుక ఇలా ఫాలో అవ్వలేకపోతే కనుక, అంటే మనకి పెరుగు ఏదైనా అవసరం అవుతుంది, పెరుగు తోడేసుకోవడానికి కానీ దేనికైనా సరే కాఫీ టీ అలవాటు లేకపోవడం అనేది మంచి విషయమేనండి. కానీ మనం ఇలాంటి ఒక చిన్న పాల ప్యాకెట్ అయినా సరే మన ఇంటికి కొని తెచ్చుకోవడం అనేది చాలా శ్రేయస్కరం అండి. అలాంటి పాల ప్యాకెట్ని కట్ చేసి ఫస్ట్ మనం పాలు కాస్తూ ఉంటాం. కాసేటప్పుడు అండి చాలామంది ఇండ్లలో ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటే కనుక పాలు అనేవి పొంగిపోతూ ఉంటాయండి. అంటే మనకి ఎప్పుడన్నా ఒకసారి పొంగితే మనకి అదృష్టం అండి. మనం ఏదైనా ఒక ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు కానీ ఇలాంటి విషయాల్లో పాలు ఎటువైపు పొంగితే మంచిది, ఒక తూర్పు దిక్కుగా పొంగితే పొంగుతున్నాయా లేదంటే ఏ దిక్కుగా పాలు అనేవి పొంగుతున్నాయా అనేది కూడా పెద్దవాళ్ళు గమనిస్తూ ఉంటారు. అలా కాకుండా చాలామంది ఇళ్లలో అక్క అంతసేపు పాలు పొంగేంత వరకు కూడా నేను పక్కనే ఉన్నానక్క, ఊరికి జస్ట్ ఇలా వచ్చాను పాలు పొంగిపోయాయి, ఊరికే గిన్నె అనేది మాడిపోతూ ఉంది, పాలు పెట్టిన గిన్నె అనేది మర్చిపోయాను, అట్లా మరిగిపోయి మా గిన్నె మాడిపోయింది అని అలా పొంగనీయకుండా చేసుకోవడం అనేది చాలా మంచిదండి. అందుకోసం ఏం చేయాలి అని అంటే రోజు కూడా పాలు కాసేటప్పుడు పాల గిన్నెలో అండి అడుగున కొంచెం నీళ్ళని పోసి, అంటే ఒక కొంచెం ఒక పావంతు గ్లాసు నీళ్ళని పోసి ఆ తర్వాత పాల ప్యాకెట్ని కట్ చేసి ఆ గిన్నెలో పోసి కాయడం అనేది మంచిదండి. ఎందువల్లంటే పాలు పొంగకుండా ఉంటాయి, తొందరగా కూడా పొంగకుండా ఉంటాయి. మనకి పద్దాక ఇలా పొంగుతూ ఉంటే ఇంటికి అరిష్టమే కానీ మంచి జరగదు అని మన పెద్దవాళ్ళు తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా అలా పాలు కాసి మనం పొంగే సమయంలో మనం పాలల్లో కూడా వేయవలసిన ఒక వస్తువు అనేది ఉందండి. అంటే మనందరికీ తెలుసు, పాలు పొంగేటప్పుడు పాలతో మనం పరవాణం చేస్తూ ఉంటాం. అలాంటి విషయం అనేది మనం రోజూ చేయలేం కాబట్టి, అంటే పరవాణం అనేది మనం రోజూ చేయలేము. ఎందుకోసం పాలతో మనం అమ్మవారికి పరమాణం చేసి పెడితే చాలా అంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటి అంటే పరమాణం. అలాంటి పాలు కాసేటప్పుడే రోజు కూడా మనం ఈ ఒక్క వస్తువుని గనక ఆ కాసే పాలల్లో వేస్తే నిజంగా రోజు కూడా మనం పరమాణం చేస్తున్నట్టుగానే లెక్కలోకి వస్తుందండి. అమ్మవారిని ఉదయాన్నే పాల ప్యాకెట్తో ఆహ్వానిస్తున్నాము. అలా ఆహ్వానించిన తర్వాత పాలు పొంగకుండా మనం చూసుకుంటూ ఉన్నాము. అడుగున ఆ గిన్నెలో కొంచెం నీళ్ళు, ఒక పావు వంతు నీళ్లు, గ్లాసులు పావు వంతు నీళ్లు పోసి ఆ తర్వాత పాలను పోసిన తర్వాత ఆ పాలలో మీరు వేయవలసిన ఒక వస్తువు అనేది ఉందండి. ఏంటి అది అని అంటే, పాలు కాగుతూ ఉండేటప్పుడు ఆ పాలల్లో మనం కొంచెం బియ్యాన్ని ఆ పాలల్లో వేసి కాచుకుంటే చాలా మంచిదండి. పాలు విరగకుండా ఉంటాయి, ప్లస్ పొంగకుండా కూడా ఉంటాయి. ఇలాంటి బియ్యాన్ని కూడా వేసి మనం పాలను కాస్తే నిజంగా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి మనకి అనేది మనకి పురాణాల్లో చెప్పబడుతుందండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి. నిజంగా మనకి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. నిజంగా చేతిలో ఒక డబ్బు అనేది నిలబడటం లేదక్క, చాలా అప్పుల పాలైపోయాము అనే వాళ్ళందరూ కూడా ఇలా చేస్తూ ఉండండి. మన ఇంట్లో కష్టాలు అనేవి రాకుండా ఉండాలి అని అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు కూడా మనం ఫాలో అయితే కనుక మనకి రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది. రోజు కూడా ఉదయాన్నే పాలు కాసేటప్పుడు ఈ పద్ధతిని, ఈ రెండు పద్ధతుల్ని కూడా మీరు ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్. నిజంగా బియ్యము అని అంటే మనం అమ్మవారికి ఇష్టమైన నైవేద్యంతో సమానమండి. అంటే బియ్యాన్ని వేసి మనం ప్రమాణం చేస్తాం కాబట్టి అలా మన రోజు కూడా ఇంట్లో మనం ఇలా చేయడం అనేది చాలా మంచిది. మీరు ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే.